RRC Northern Railway Act Apprentice Recruitment 2025కు సంబంధించిన వివరాలు. సంస్థ: Railway Recruitment Cell, Northern Railway. ఖాళీలు మొత్తం 4116. హాయ్ ఫ్రెండ్స్, చాలామంది మా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోతున్నారు. మీ ఫ్రెండ్స్లో ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీ చిన్న సహాయం వారిని విజయం వైపు నడిపిస్తుంది. Thanks for like and share. వయస్సు పరిమితి కనీసం 15 సంవత్సరాలు, గరిష్టం 24 సంవత్సరాలు ఉండాలి. వయస్సు రాహిత్యాలు: ఎస్సీ ఎస్టీ 5 సంవత్సరాలు, ఓబీసీ 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ 10 సంవత్సరాలు, ఎక్స్ సర్వీసు వేత్తలకు అదనపు 10 సంవత్సరాలు వర్తిస్తాయి. విద్యార్హత: కనీసం మెట్రిక్యులేషన్ 10వ తరగతి 50% మార్కులతో ఉత్తీర్ణత, సంబంధిత ట్రేడ్లో ఎన్సివిటి, ఎస్సివిటి గుర్తింపు పొందిన ఐటీఐ పాస్ కావాలి. దరఖాస్తు విధానం: ఆన్లైన్గా దరఖాస్తు చేయాలి. పని ప్రదేశం నార్థన్ రైల్వే పరిధిలోని వివిధ యూనిట్లలో ఉంటుంది. దరఖాస్తు ప్రారంభం 25 నవంబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 24 డిసెంబర్ 2025. దరఖాస్తు ఫీజు సాధారణ ఓబీసీ అభ్యర్థులకు 100, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ మహిళలకు ఫీజు లేదు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.